Welcome to N S T V. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పీవీటీజీ కోందు ఆదివాసీ గిరిజన పాంగి సాయి నాలుగు కిలోమీటర్లు డోలీ మోతలు ఇచ్చిన హామీలు పూర్తి చేయాలి. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఆర్లకొండ శిఖర లో సింగి పీవీటీజీ తెగకు చెందిన డెబ్బై కుటుంబాలు రెండు వందల తొంభై మంది జనాభా జీవనం సాగిస్తూ ఉన్నారు. పాంగి సాయి ఇరవై రెండు సంవత్సరాలు, భర్త సుందర్రావు రెండో కాన్పు తెల్లవారి నొప్పులు రావడంతో తన కుటుంబ సభ్యులు సహాయంతో డోలు కట్టుకొని నాలుగు కిలోమీటర్లు వైబీపట్నం గ్రామం వరకు తీసుకెళ్లడం జరిగింది. అక్కడ అంబులెన్స్ లో నుంచి బుచ్చింపేట పిహెచ్సికి తీసుకెళ్లారు. డోలీ మూతలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో అనకాపల్లి జిల్లా కలెక్టర్ వైబీ పట్నం నుండి లోసింగి, పెదగోరు గ్రామాలకు బీటీ రోడ్డు నిర్మాణానికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఉపాధి హామీ పథకం పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు రోడ్డుకు నిధులు మంజూరు చేశారు.
చూడండి ఫ్రెండ్స్, ఊరు నుంచి డోలు మొత్తం మాకు రోడ్డు ఉన్నా అసలు పట్టించుకోలేదు. చూడండి, ఇదిగో ఊరు ఎంట్రన్స్, ఇదిగో ఊరు, రోడ్ లేదు, బాగా మొత్తం కొట్టుకుపోయింది. ఇదిగో పుట్టి నొప్పులతో కూడా ఇలాగ మేము డోలు మొత్తం మోసుకుంటున్నాం.
Elias keras wanu ki porom bokana. Bisa kalah hijina. Kami kacana. Kami kaca ina.
చూడండి ఫ్రెండ్స్, అంబులెన్స్ లేట్ అవడం వల్ల మధ్యదారిలోనే డెలివరీ అయిపోయారు. చూడండి, ఇప్పుడు అంబులెన్స్ వాళ్ళు వచ్చారు. చూడండి, మేము ఎనిమిది ఏడు గంటలకు వస్తే వీళ్ళు తొమ్మిది గంటలకు వచ్చారు. ఇగో మధ్యదారిలోనే మాకు డెలివరీ అయిపోయారు. ఇదిగో మర్రి చెట్టుగా డెలివరీ అయిపోయారు. చూడండి, ఇంత ధీమా అన్నమాట. మాకు రోడ్డు పరిస్థితి బాగాలేదు, కానీ ఇంత ధీమాగా చేశారు. ఇప్పుడు వచ్చారు చూడండి, వీళ్ళు ఇప్పుడు హాస్పిటల్కి డెలివరీ అయ్యారని అక్కడ బుక్కుల్లోని అన్నింటిలో రాసుకుంటారు. ఇగో మర్రి చెట్టు దగ్గరే ఇగో డెలివరీ అయిపోయారు చూడండి.
చూడండి, మేము వచ్చాం కానీ అంబులెన్స్ కూడా రాలేదు. అంబులెన్స్ వాళ్ళు కూడా చాలా ధీమాగా లేట్ చేసేస్తున్నారు. ఇగో మేము ఊరు ఎదిగో ఊరు కొండ చివరి వరకు దిగిపోయాము, అయినా రో అంబులెన్స్ కూడా రాలేదు. ఫోన్ చేసాం కానీ రెస్పాన్స్గా త్వరగా తీసుకోవట్లేదు. ఏడు గంటలకు వస్తే మేము తొమ్మిది గంటలకి అంబులెన్స్ వచ్చింది చూడండి. అంతవరకు మేము ఇక్కడ మర్రి చెట్టుకి కూర్చొని అంబులెన్స్ కోసం ఎదురు చూసాం. ఏడు గంటలకు వస్తే తొమ్మిది గంటలకు వచ్చింది చూడండి.
నా పేరు కె గోవిందరావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు లోసింగి గ్రామంలోని పాంగి సాయి అని ఆదివాసీ పీటీజీ కోందు మహిళ నిండు గర్భిణి నాలుగు కిలోమీటర్లు మోసుకొని వైబీపట్నం మర్రిచెట్టు దగ్గర తీసుకొచ్చే పరిస్థితి ఉంది. అక్కడ ఆరు గంటలకు బయలుదేరితే ఇక్కడ మర్రిచెట్టు వైబీపట్నం మర్రిచెట్టుకి ఒక గంటలో వచ్చారు, ఏడు గంటలు అయింది. అంబులెన్స్ ఫోన్ చేస్తే తొమ్మిది గంటలకి ఇప్పుడు వచ్చి అంబులెన్స్ రావాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే లోసింగి గ్రామంలో సుమారు రెండు వందల తొంభై మంది ఆదివాసీ గిరిజనులు, పీవీటీజీ తెగలకు చెందినటువంటి గిరిజనులు నివసిస్తున్నారు. కనీసం అక్కడ గతంలో రెండు వేల రెండు కోట్ల యాభై లక్షలతో బీటీ రోడ్డు నిర్మాణం కోసం రోడ్డు నిధులు మంజూరు చేశారు, రోడ్డు ఫార్మేషన్ చేశారు, జీపీఎస్ చేశారు. కానీ బిల్లులు లేవని కాంట్రాక్ట్ ఆఫ్ చేశారు. భారీ వర్షాలకి గొయ్యిలు గొయ్యిలుగా ఏర్పడి అంబులెన్స్ కూడా వెళ్ళని పరిస్థితి ఉంది. ఆ గ్రామంలో కనీసం అంగన్వాడీ టీచర్లు కూడా లేదు, ఆశా కార్యకర్త కూడా లేదు. అక్కడికి సుమారు ఇరవై మంది పిల్లలు ఉన్నారు, సున్నా నుంచి ఐదు సంవత్సరాలు ఉన్నారు. కానీ ఐసిడిఎస్ పిఓ ఇప్పుడు వచ్చి ఆ గ్రామాన్ని సందర్శించి దాఖలా లేవు. ఆర్డీఓ గారు వెళ్ళారు, కలెక్టర్ గారు వెళ్ళారు, ఎమ్మెల్యే గారు అందరూ వెళ్ళారు. కానీ ఐసిడిఎస్ సంబంధించినటువంటి పిఓ ఇంతవరకు ఆ గ్రామాన్ని సందర్శించిన దాఖలా లేవు. ఎందుకంటే వీళ్ళు బియ్యాన్ని తీసుకోవాలంటే అక్కడ సుమారుగా ఒక ఏడెనిమిది కిలోమీటర్ దూరం వేరే గ్రామానికి వెళ్ళవలసిన పరిస్థితి, రాజన్నపేట వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. అంటే బియ్యం కూడా ఒక పది కిలోమీటర్ దూరం వెళ్ళే పరిస్థితి ఉంది. అలాగే అంగన్వాడీ టీచర్ కోసం పౌష్టికాహారం తెచ్చుకోవాలని సరే ఎనిమిది కిలోమీటర్ రాజన్నపేట గ్రామానికి వెళ్ళాలా. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి లోసింగి, పిత్రిగడ్డ, పెదగరువు గ్రామాల్లో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులు కష్టాలు ఇప్పటికైనా తీరాలంటే రోడ్డు ఏర్పాటు చేయాలని, రెండోది ఆ గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తను ఏర్పాటు చేయాలని, రెండు మూడోది ఆశా కార్యకర్తను ఏర్పాటు చేయాలని, అలాగే రోడ్డు నిర్మాణం చేయాలని. ఆ గ్రామంలోనే సుమారుగా తొంభై కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు. అక్కడ డిపోని సపరేట్గా ఏర్పాటు చేసి ఇస్తే అక్కడ ఉన్నటువంటి గిరిజనులకు న్యాయం జరుగుతుందని గతంలో కూడా జిల్లా కలెక్టర్ గారు సలిసింగం గ్రామాన్ని వచ్చి అక్కడ ఎమ్మెల్యే కూడా ఆ గ్రామాన్ని సందర్శించి బొలెరో బండి మీద వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. ఆ రోజులో బొలెరో అంటే ఈరోజు అంబులెన్స్ వెళ్ళే పరిస్థితి లేదు. ఇప్పటికైనా వెంటనే ఏదైతే అడవి బాటలో పెట్టినటువంటి ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఆశయాన్ని నెరవేరాలంటే రోడ్డు మరమ్మతులు చేయాలి. రోడ్డుకి నిధులు ఇస్తే కానీ ఆ రోడ్డు చేసే పరిస్థితి లేదు. నిధులు లేకుండా రోడ్లు ప్రచారాలు చేసుకొని ఈరోజు ఆదివాసులకి ఈ రకంగా డోలీలు మోతలు పెడితే డోలు మోత నిర్మాణం చేస్తామంటే దాని అర్థం పర్థం లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇచ్చినటువంటి రోడ్లకి నిధులు ఇవ్వాలా, ఇచ్చిన వెంటనే రోడ్లు నిర్మాణ పనులు చేయాలా. అలాగే జాజులబంద గ్రామం కూడా నిన్న మొన్న ఒక ఆమె చనిపోయే పరిస్థితి ఉంది. కానీ కావ్య అనే అమ్మాయి చనిపోయింది, రోడ్డు రోడ్డు లేని పరిస్థితి ఉంది. అలాగే అనకాపల్లి జిల్లాలో అనేక గ్రామాల్లో లో అన రోలుగుంట రావికమతం మండలంలో సుమారు జిల్లాలో గ్రామాల్లో అనేక డోలి గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడే ఈ డోలి గ్రామాలు పరిష్కారం చేయకపోతే నిధులు ఇవ్వకపోతే భారీ ఎత్తున ఆందోళన చేస్తామని మీ సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.